నమస్కారం, డిఆర్ ఫోకస్ న్యూస్కి స్వాగతం. ఇంటింటా నైపుణ్య గణన జనాభా లెక్కింపు మాదిరి రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటికి వెళ్లి నైపుణ్య గణన చేసేందుకు ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తోంది. దేశంలోనే మొదటిసారి ఏపీ ప్రభుత్వం నైపుణ్య గణనకు సిద్ధమవుతోంది. నిరుద్యోగులు ఏం చదువుకున్నారు, ఏ పని చేస్తున్నారు, వారి నైపుణ్యాలేంటి అన్ని వివరాలను నమోదు చేయనున్నారు. ప్రస్తుతం తక్కువ ఆదాయం పొందుతున్న వారి ఆదాయాన్ని పెంచేందుకు నైపుణ్య శిక్షణ ఇస్తారు. గ్రామ మరియు వార్డు సచివాలయాల ఉద్యోగుల ద్వారా ఈ సర్వే ఆన్లైన్లో అయితే కొనసాగించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ వివరాలను ఆధార్తో అనుసంధానిస్తారు. ఇందుకోసం ప్రత్యేక యాప్ను కూడా రూపొందించనున్నారు. నైపుణ్యాభివృద్ధి సంస్థ వద్ద ఉన్న గణాంకాల ప్రకారం రాష్ట్రంలో పదిహేను లక్షల వరకు నిరుద్యోగులున్నారు. యాప్ ద్వారా పూర్తి వివరాలు సేకరించాక ఈ డేటాను క్రోడీకరిస్తారు. ఒక్కో కుటుంబానికి లేదా ఒక్కో వ్యక్తికి ఆధార్ లాగా శాశ్వత నెంబర్ అనేది ఒకటి కేటాయించడం జరుగుతుంది. ఈ శాశ్వత నెంబర్ని కేటాయించడం పైన ఆలోచిస్తున్నారు. ఆన్లైన్లోనే పరీక్ష నిర్వహించి నైపుణ్యాలు అనేవి గుర్తించనున్నారు. ఇంటింటికి సర్వే పూర్తయ్యాక కంపెనీలు, పరిశ్రమలు ఎలాంటి నైపుణ్యాలు కోరుకుంటున్నాయో గుర్తించి నిరుద్యోగులకున్న నైపుణ్యాలు, పరిశ్రమలకు మధ్య వ్యత్యాసాన్ని గుర్తించి శిక్షణ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ సర్వే ఆధారంగా రాష్ట్రంలో నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు, వారికి ఎలాంటి శిక్షణ ఇవ్వాలి లాంటి అంశాలపై ప్రభుత్వానికి స్పష్టత అయితే వస్తుంది. ఇప్పటి వరకు ఏదో ఒక సబ్జెక్టు లేదా సాంకేతికతపైనే శిక్షణ ఇస్తున్నారు. దీనిపై కూడా ప్రభుత్వం వద్ద పూర్తి స్థాయి సమాచారం అయితే లేదు. ఇప్పుడు పూర్తి డేటా సేకరణ దిశలో అడుగులేస్తుంది ప్రభుత్వం. నైపుణ్య శిక్షణకు కేంద్రంలోని సెక్టార్ స్కిల్ కౌన్సిలర్ను వినియోగించుకోవాలని యోచిస్తున్నారు. ఆటోమోటివ్, ఎలక్ట్రానిక్స్, IT sector, వ్యవసాయం, బ్యూటీ వెల్నెస్, ఇంటి పని వసూళ్లు, ఆహార పరిశ్రమ సామర్థ్యం, ఫర్నిచర్ ఫిట్టింగ్, పవర్ సెక్టార్ లాంటి అన్ని రంగాల్లోనూ నైపుణ్యకు శిక్షణకు సంబంధించిన మెటీరియల్ కేంద్రం సెక్టార్ స్కిల్ మండళ్ల వద్ద ఉంది. నైపుణ్య అంతరాల ఆధారంగానే ఈ కౌన్సిల్లు శిక్షణ ద్వారా విధానాన్ని రూపొందించింది. రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కోసం ఇంటింటికి వివరాల సేకరణకు మూడు నెలలు పట్టొచ్చని అధికారులు ప్రాథమికంగా అయితే అంచనా వేశారు. సర్వే పూర్తయ్యాక విశేషణ ఆధారంగా ప్రత్యేక నైపుణ్య శిక్షణ ప్రణాళికను అయితే రూపొందిస్తారు. ఈ మేరకు విద్యార్థులకు విద్యా సంస్థల్లోనే నైపుణ్యాలు అయితే అందించడం జరుగుతుంది. ఇందుకోసం బీటెక్, డిగ్రీ సిలబస్ల్లోనూ అవసరమైన మేరకు మార్పు చేయాలని యోచిస్తున్నారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు, ఉపాధి కల్పించేందుకు దేశంలోని ఇతర రాష్ట్రాల్లో ఎలాంటి నైపుణ్యాలు అందిస్తున్నారనే దానిపై అధ్యయనం అయితే చేయడం జరుగుతుంది.
ఇది నైపుణ్య గణన స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన సమాచారం. జనాభా లెక్కింపు మాదిరి రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటికి వెళ్లి నైపుణ్య గణన చేసేందుకు ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తోంది. దేశంలోనే మొదటిసారి ఏపీ ప్రభుత్వం నైపుణ్య గణనకు సిద్ధమవుతోంది. నిరుద్యోగులు ఏం చదువుకున్నారు, ఏ పని చేస్తున్నారు, వారి నైపుణ్యాలేంటి అన్ని వివరాలను నమోదు చేయనున్నారు. ప్రస్తుతం తక్కువ ఆదాయం పొందుతున్న వారి ఆదాయాన్ని పెంచేందుకు నైపుణ్య శిక్షణ ఇస్తారు. గ్రామ మరియు వార్డు సచివాలయాల ఉద్యోగుల ద్వారా ఈ సర్వే ఆన్లైన్లో అయితే కొనసాగించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ వివరాలను ఆధార్తో అనుసంధానిస్తారు. ఇందుకోసం ప్రత్యేక యాప్ను కూడా రూపొందించనున్నారు. నైపుణ్యాభివృద్ధి సంస్థ వద్ద ఉన్న గణాంకాల ప్రకారం రాష్ట్రంలో పదిహేను లక్షల వరకు నిరుద్యోగులున్నారు. యాప్ ద్వారా పూర్తి వివరాలు సేకరించాక ఈ డేటాను క్రోడీకరిస్తారు. ఒక్కో కుటుంబానికి లేదా ఒక్కో వ్యక్తికి ఆధార్ లాగా శాశ్వత నెంబర్ అనేది ఒకటి కేటాయించడం జరుగుతుంది. ఈ శాశ్వత నెంబర్ని కేటాయించడం పైన ఆలోచిస్తున్నారు. ఆన్లైన్లోనే పరీక్ష నిర్వహించి నైపుణ్యాలు అనేవి గుర్తించనున్నారు. ఇంటింటికి సర్వే పూర్తయ్యాక కంపెనీలు, పరిశ్రమలు ఎలాంటి నైపుణ్యాలు కోరుకుంటున్నాయో గుర్తించి నిరుద్యోగులకున్న నైపుణ్యాలు, పరిశ్రమలకు మధ్య వ్యత్యాసాన్ని గుర్తించి శిక్షణ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ సర్వే ఆధారంగా రాష్ట్రంలో నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు, వారికి ఎలాంటి శిక్షణ ఇవ్వాలి లాంటి అంశాలపై ప్రభుత్వానికి స్పష్టత అయితే వస్తుంది. ఇప్పటి వరకు ఏదో ఒక సబ్జెక్టు లేదా సాంకేతికతపైనే శిక్షణ ఇస్తున్నారు. దీనిపై కూడా ప్రభుత్వం వద్ద పూర్తి స్థాయి సమాచారం అయితే లేదు. ఇప్పుడు పూర్తి డేటా సేకరణ దిశలో అడుగులేస్తుంది ప్రభుత్వం. నైపుణ్య శిక్షణకు కేంద్రంలోని సెక్టార్ స్కిల్ కౌన్సిలర్ను వినియోగించుకోవాలని యోచిస్తున్నారు. ఆటోమోటివ్, ఎలక్ట్రానిక్స్, IT sector, వ్యవసాయం, బ్యూటీ వెల్నెస్, ఇంటి పని వసూళ్లు, ఆహార పరిశ్రమ సామర్థ్యం, ఫర్నిచర్ ఫిట్టింగ్, పవర్ సెక్టార్ లాంటి అన్ని రంగాల్లోనూ నైపుణ్యకు శిక్షణకు సంబంధించిన మెటీరియల్ కేంద్రం సెక్టార్ స్కిల్ మండళ్ల వద్ద ఉంది. నైపుణ్య అంతరాల ఆధారంగానే ఈ కౌన్సిల్లు శిక్షణ ద్వారా విధానాన్ని రూపొందించింది. రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కోసం ఇంటింటికి వివరాల సేకరణకు మూడు నెలలు పట్టొచ్చని అధికారులు ప్రాథమికంగా అయితే అంచనా వేశారు. సర్వే పూర్తయ్యాక విశేషణ ఆధారంగా ప్రత్యేక నైపుణ్య శిక్షణ ప్రణాళికను అయితే రూపొందిస్తారు. ఈ మేరకు విద్యార్థులకు విద్యా సంస్థల్లోనే నైపుణ్యాలు అయితే అందించడం జరుగుతుంది. ఇందుకోసం బీటెక్, డిగ్రీ సిలబస్ల్లోనూ అవసరమైన మేరకు మార్పు చేయాలని యోచిస్తున్నారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు, ఉపాధి కల్పించేందుకు దేశంలోని ఇతర రాష్ట్రాల్లో ఎలాంటి నైపుణ్యాలు అందిస్తున్నారనే దానిపై అధ్యయనం అయితే చేయడం జరుగుతుంది.
ఇది నైపుణ్య గణన స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన సమాచారం. జనాభా లెక్కింపు మాదిరి రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటికి వెళ్లి నైపుణ్య గణన చేసేందుకు ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తోంది. దేశంలోనే మొదటిసారి ఏపీ ప్రభుత్వం నైపుణ్య గణనకు సిద్ధమవుతోంది. నిరుద్యోగులు ఏం చదువుకున్నారు, ఏ పని చేస్తున్నారు, వారి నైపుణ్యాలేంటి అన్ని వివరాలను నమోదు చేయనున్నారు. ప్రస్తుతం తక్కువ ఆదాయం పొందుతున్న వారి ఆదాయాన్ని పెంచేందుకు నైపుణ్య శిక్షణ ఇస్తారు. గ్రామ మరియు వార్డు సచివాలయాల ఉద్యోగుల ద్వారా ఈ సర్వే ఆన్లైన్లో అయితే కొనసాగించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ వివరాలను ఆధార్తో అనుసంధానిస్తారు. ఇందుకోసం ప్రత్యేక యాప్ను కూడా రూపొందించనున్నారు. నైపుణ్యాభివృద్ధి సంస్థ వద్ద ఉన్న గణాంకాల ప్రకారం రాష్ట్రంలో పదిహేను లక్షల వరకు నిరుద్యోగులున్నారు. యాప్ ద్వారా పూర్తి వివరాలు సేకరించాక ఈ డేటాను క్రోడీకరిస్తారు. ఒక్కో కుటుంబానికి లేదా ఒక్కో వ్యక్తికి ఆధార్ లాగా శాశ్వత నెంబర్ అనేది ఒకటి కేటాయించడం జరుగుతుంది. ఈ శాశ్వత నెంబర్ని కేటాయించడం పైన ఆలోచిస్తున్నారు. ఆన్లైన్లోనే పరీక్ష నిర్వహించి నైపుణ్యాలు అనేవి గుర్తించనున్నారు. ఇంటింటికి సర్వే పూర్తయ్యాక కంపెనీలు, పరిశ్రమలు ఎలాంటి నైపుణ్యాలు కోరుకుంటున్నాయో గుర్తించి నిరుద్యోగులకున్న నైపుణ్యాలు, పరిశ్రమలకు మధ్య వ్యత్యాసాన్ని గుర్తించి శిక్షణ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ సర్వే ఆధారంగా రాష్ట్రంలో నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు, వారికి ఎలాంటి శిక్షణ ఇవ్వాలి లాంటి అంశాలపై ప్రభుత్వానికి స్పష్టత అయితే వస్తుంది. ఇప్పటి వరకు ఏదో ఒక సబ్జెక్టు లేదా సాంకేతికతపైనే శిక్షణ ఇస్తున్నారు. దీనిపై కూడా ప్రభుత్వం వద్ద పూర్తి స్థాయి సమాచారం అయితే లేదు. ఇప్పుడు పూర్తి డేటా సేకరణ దిశలో అడుగులేస్తుంది ప్రభుత్వం. నైపుణ్య శిక్షణకు కేంద్రంలోని సెక్టార్ స్కిల్ కౌన్సిలర్ను వినియోగించుకోవాలని యోచిస్తున్నారు. ఆటోమోటివ్, ఎలక్ట్రానిక్స్, IT sector, వ్యవసాయం, బ్యూటీ వెల్నెస్, ఇంటి పని వసూళ్లు, ఆహార పరిశ్రమ సామర్థ్యం, ఫర్నిచర్ ఫిట్టింగ్, పవర్ సెక్టార్ లాంటి అన్ని రంగాల్లోనూ నైపుణ్యకు శిక్షణకు సంబంధించిన మెటీరియల్ కేంద్రం సెక్టార్ స్కిల్ మండళ్ల వద్ద ఉంది. నైపుణ్య అంతరాల ఆధారంగానే ఈ కౌన్సిల్లు శిక్షణ ద్వారా విధానాన్ని రూపొందించింది. రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కోసం ఇంటింటికి వివరాల సేకరణకు మూడు నెలలు పట్టొచ్చని అధికారులు ప్రాథమికంగా అయితే అంచనా వేశారు. సర్వే పూర్తయ్యాక విశేషణ ఆధారంగా ప్రత్యేక నైపుణ్య శిక్షణ ప్రణాళికను అయితే రూపొందిస్తారు. ఈ మేరకు విద్యార్థులకు విద్యా సంస్థల్లోనే నైపుణ్యాలు అయితే అందించడం జరుగుతుంది. ఇందుకోసం బీటెక్, డిగ్రీ సిలబస్ల్లోనూ అవసరమైన మేరకు మార్పు చేయాలని యోచిస్తున్నారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు, ఉపాధి కల్పించేందుకు దేశంలోని ఇతర రాష్ట్రాల్లో ఎలాంటి నైపుణ్యాలు అందిస్తున్నారనే దానిపై అధ్యయనం అయితే చేయడం జరుగుతుంది.
ఇది నైపుణ్య గణన స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన సమాచారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.